వాక్యమే నన్ను ప్రతికించెను బాదలలో నెమ్మది నీచెను నీ వాక్యమే నన్ను ప్రతికించెను బాదలో నెమ్మది నీచెను కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా వాక్యమయ్యి ఉన్నయువందనమయ్యా కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా వాక్యమై సువందనమయ్యా నీ వాక్యమే నన్ను ప్రతికించెను బాధలలో నెమ్మదినిచ్చెను జిగటగల ఊపి నుండి లేవనెత్తెను సమతల మగు భూమిపై జిగట గల ఊపి నుండి లేవనెత్తెను సమతల మగు భూమిపై నన్ను నిలిపెను నా పాదములకు దీపమాయెను నా పాదములకు దీపమాయెను సత్యమైన మార్గములో నడుపుచుండెను సత్యమైన మార్గములో నడుపుచుండెను నీ వాక్యమే నన్ను బ్రతికించెను బాదలలో మదినిచ్చెను శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది శత్రువులను ఎదుర్కొనే సర్వాంగ కవచమే యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది అపవాది వేయుచున్న అగ్ని బాణములను అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలై అడ్డుకొని ఆపివేయుచున్నది ఖడ్గము వలై అడ్డుకొని ఆపివేయుచున్నది నీ వాక్యమే నన్ను బ్రతికించెను బాధలలో నిచ్చెను పాల వంటిది జుంటితేనె వంటిది నాజిహకు మహామధురమైనది పాల వంటిది జుంటితేనె వంటిది నా మధురమైనది మేలిమి బంగారు కన్న మిన్న అయినది మేలిమి బంగారు కన్న మిన్న అయినది రత్నరాసుల కన్నా కోరదగినది రత్నరాసుల కన్నా కోరదగినది నీ వాక్యమే నన్ను ప్రతికించను బలలో నెమ్మది నిచ్చేను నీవాక్యమే నన్ను ప్రతికించను బలలో నెమ్మది నిజను శక్తి దయా సత్య సంపూర్ణుడా వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా కృపా శక్తి దయా సత్య సంపూర్ణుడా వాక్యమై నీ సంపూడా వాక్యమీ ఉన్నయూవందనమయ్యా నీవాక్యమే ను ప్రతికించు లాడ్